హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీ అందరికి కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడడానికి చివరి వరకు ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, నేను ఒక పేపర్ తీసేసుకొని దాంట్లోకి ఒక 2 రూపీస్ కాఫీ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. లేదు అనుకున్నట్లయితే ఒక 1 స్పూన్ అయితే కాఫీ పౌడర్ యాడ్ చేసుకొని ఒక 2 కర్పూరం బిళ్ళల్ని తీసుకొని ఈ విధంగా మనము క్రష్ చేసుకొని ఈ ప్యాకెట్లోకి వేసేసుకొని ఈ ప్యాకెట్ని మనము ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత మన ఇంట్లో అయితే ఇలా మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, ఆ మట్టి ప్రమిదల్లో ఒక ప్రమిద తీసేసుకొని ఈ విధంగా మీరు అగ్గిపుల్ల తీసేసుకొని దీన్ని ఈ విధంగా అయితే వెలిగించేసేయండి. చూసారు కదా, ఈ విధంగా వెలిగించేసిన తర్వాత మీరు చూడండి, దీంట్లో నుంచి మనకి మంచిగా కాఫీ ఫ్లేవర్ అనేది వస్తూ ఉంటుంది. ఈ స్మెల్ అనేది మన ఇంట్లో మంచి ఫ్రెషనర్, రూమ్ ఫ్రెషనర్ లాగా అయితే పనిచేస్తుంది. చూడండి, మనం డబ్బులు ఎన్నో ఖర్చు పెట్టేసి రూమ్ ఫ్రెషనర్లను అలా విధంగా కొంటూ ఉంటాం కదా, అలా ఏమి కాకుండా మీరు ఈ విధంగా అయితే దీనివల్ల మన ఇంట్లో ఉన్న దోమలు పోతాయి. అదేవిధంగా మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. మన ఇల్లంతా కూడా మంచి కాఫీ ఫ్లేవర్ లాగా మన స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ పొగ స్మెల్ వల్ల మన ఇంట్లోకి అయితే మంచిగా మనకి దోమలు ఉండవు. అదేవిధంగా మంచి రూమ్ ఫ్రెషనర్ లాగా మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము కిచెన్లో అయితే తప్పకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేయాలనుకున్నప్పుడు మనము వెల్లుల్లిపాయలను అయితే ఎక్కువగా వలుచుకోవాల్సి వస్తూ ఉంటుంది కదండి, పొట్టు తీయాల్సి వస్తుంది. లేకపోతే ఈ పాయల్లో నుంచి మనము వెల్లుల్లిపాయలను విడదీయాల్సి వస్తూ ఉంటుంది. అలా వచ్చేటప్పుడు మనం ఒక్కొక్కసారి వెల్లుల్లిపాయలు మనము చేత్తో నలగొట్టడం, గట్టిగా ఒత్తడం అలా చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ విధంగా ఒక స్పోక్ స్పూన్ తీసేసుకొని మీరు ఈ స్పూన్ తోటి ఈ విధంగా కూడా మనము వెల్లుల్లిపాయలను అయితే చాలా ఈజీగా అయితే దీంట్లో నుంచి మనం తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనము గోర్లు లేవు, మనం ఎక్కువసేపు కష్టపడి మనం వెల్లుల్లిపాయలను ఈ విధంగా తీయాలి అనే అవసరం ఏమీ లేకుండా ఈ విధంగా అయితే తప్పకుండా మీరు చూడండి, మనము ఫోక్ స్పూన్ పెట్టేసుకొని ఈ విధంగా అయితే వెల్లుల్లిపాయలను ఒకదానికి ఒకటి ఈ విధంగా సపరేట్గా చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్ వచ్చేసి. చూడండి, ఎన్ని వెల్లుల్లిపాయలైనా సరే మీరు ఈ విధంగా అయితే దీంట్లో నుంచి తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మీరు ఎన్ని వెల్లుల్లిపాయలను అయితే చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా ఈ విధంగా అయితే తీసుకోండి. అదేవిధంగా మనము వెల్లుల్లిపాయల్ని పొట్టు తీయాలంటే కూడా చాలా కష్టపడిపోతూ ఉంటామండి. పొట్టు కూడా అసలు ఒక్కొక్కసారి పొట్టు అయితే అస్సలు రాదండి దీంట్లో నుంచి మనము. ఎందుకంటే అల్లం పేస్ట్ తయారు చేసుకుంటాం మనము, వెల్లుల్లి పేస్ట్, అల్లం పేస్ట్ దీంట్లో మొత్తం కూడా కలిపేసి చేస్తూ ఉంటాం కదా. చేసేటప్పుడు మనము ఈ పొట్టుతో పాటుగా వేయం కదండి, ఈ పొట్టు అయితే మనం తీయాలి కదా. అందుకోసం అనేసి మనం ఎన్ని వెల్లుల్లిపాయలు అయితే తీయాలి అనుకుంటున్నామో అన్ని వెల్లుల్లిపాయల్ని ఒకదానికి ఒకటి ఈ విధంగా సపరేట్ చేసుకొని మొత్తం కూడా ఒక చిన్న బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి అయితే ఈ విధంగా వేసుకోండి.
చూడండి, ఇక్కడ నేనైతే ఈ వెల్లుల్లిపాయలన్నీ కూడా పొట్టు తీసుకుందామనేసి నేను ఇక్కడ వీడియో కోసం అనేసి ఇక్కడైతే చూపిస్తున్నాను. కావాలనుకుంటే మీరు ఎక్కువ క్వాంటిటీలో అయినా సరే తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పప్పు కుక్కర్ ఉంటుంది కదండి, ఆ కుక్కర్ని అయితే తీసుకుంటున్నాను. ఈ కుక్కర్లో మనము ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, మనకి గ్లాస్ వాటర్ అయినా సరిపోతుంది. నేనైతే 1.5 గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా మీ దగ్గర కుక్కర్ లేదు అనుకున్నట్లయితే మన ఇంట్లో మనం కర్రీస్ వండుకునే బౌల్స్ ఉంటాయి కదా, ఆ బౌల్లో అయినా సరే మీరు పెట్టేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకొని ఈ వాటర్ ఈ విధంగా మనకి కాగేంత వరకు, ఈ వాటర్ని అయితే బాగా పొంగేంత వరకు కూడా మనము ఈ విధంగా వాటర్ని అయితే కాగనివ్వాలి. ఇంకా ఈ వాటర్ అయితే ఈ విధంగా కాగిన తర్వాత మనము స్టవ్ అయితే ఆపేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఇంక ఈ విధంగా అయితే స్టవ్ అయితే ఆపేసుకొని ఇందులో మనము చిన్న బౌల్లోకి ఇంతకుముందు వెల్లుల్లిపాయలన్నీ కూడా పెట్టేసుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయలు దీంట్లో పెట్టేసుకొని మనము కుక్కర్ లిడ్ ఉంది కదండి మూత, దీనికి ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా మనము బయటికి గాలి రాకుండా ఈ విధంగా లోపలికైతే గాలి రాకుండా మనకి ఈ విధంగా మూత అయితే గట్టిగా పెట్టేసుకోవాలి. లేదు అనుకున్నట్లయితే మీరు బౌల్లో పెట్టుకున్నట్లయితే దాని మీద ఒక రాయి లాంటిది ఏదైనా పెట్టేసి మీరు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఒక మనము వేడంత తగ్గేంత తర్వాత ఈ విధంగా మూత తీసేసుకొని చూడండి, మనకి ఇందులో నుంచి వెల్లుల్లిపాయల పొట్టు అనేది మనము ఈ విధంగా చేయటం వల్ల మనకి వెల్లుల్లిపాయల పొట్టు అనేది చాలా సింపుల్గా ఈజీగా అయితే ఒలు చేసుకోవచ్చు. ఎక్కడ కూడా మనకి వెల్లుల్లిపాయ కానీ పొట్టు అంటుకుపోకుండా ఉంటుంది. అదేవిధంగా చాలా సింపుల్గా అయితే పొట్టు అనేది మనము తీసుకోవచ్చు. ఎన్ని వెల్లుల్లిపాయలైనా సరే మనం ఈజీగా సింపుల్గా అయితే ఒలుచుకోవడానికి ఈ టిప్ అయితే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా అయితే మీరు ఈ విధంగా ట్రై చేసి ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్తగా అయితే మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం కూడా చూసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ అనేది వీడియో మరికొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇలాంటి tips అయితే మరికొంతమందికి కూడా షేర్ అవుతాయి కదా, అందుకోసం అనేసి మీకైతే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక్కడ చూడండి, ఎన్ని వెల్లుల్లిపాయలు అయితే మనము చాలా సింపుల్గా ఈజీగా మనము ఈ విధంగా అయితే ఒలిచేసుకోవచ్చు. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము కిచెన్లో అయితే బౌల్స్ తోమేటప్పుడు ఇలాంటి సోప్స్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. లేదు మనము లిక్విడ్స్ అయితే యూజ్ చేసిన తర్వాత లిక్విడ్స్ అయిపోతూ ఉంటాయి. అలా అయిపోయినప్పుడు మనం లిక్విడ్ లాగానే యూజ్ చేయాలి అనుకుంటాం కదా, అలా అనుకున్నప్పుడు మనం ఈ విధంగా సోప్ అయితే తీసేసుకొని మీరు ఏ సోప్ అయితే యూజ్ చేస్తారో ఆ సోప్ అయితే తీసేసుకొని ఈ విధంగా క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, అది ఈ విధంగా తీసేసుకొని సోప్ మొత్తాన్ని కూడా మీరు ఈ విధంగా అయితే తురిమేయండి. మీకు సోప్ మొత్తం కూడా తురిమేసుకొని మీరు ఒక బౌల్లోకి అయితే సోప్ మొత్తాన్ని ఈ విధంగా వేసుకోండి. నేనైతే కొంచెం సోపును తురిమేసి చూపిస్తున్నాను, మొత్తం అయితే తురమలేదు.
ఈ విధంగా తురిమేసుకున్న తర్వాత ఈ బౌల్లోకి వాటర్ అయితే వేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ కానీ ఒక గ్లాస్ కానీ వాటర్ అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకొని మొత్తం కూడా మనము మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఒక కూల్ డ్రింక్ బాటిల్ ఉంటుంది కదండి, వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ, ఆ బాటిల్ అయితే మీరు స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు మీరు బౌల్స్ తోముకునేటప్పుడు ఒక బౌల్లోకి కొంచెం కొంచెంగా వేసుకొని మీరైతే దీన్ని లిక్విడ్ లాగా అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఇక్కడ ఒక కూల్ డ్రింక్ బాటిల్లో వేసుకుంటున్నాను. మొత్తం కూడా ఈ విధంగా నేను బాటిల్లో వేసుకొని మనకి ఎంత కావాలి అనుకుంటామో అంత క్వాంటిటీలో ఒక చిన్న బౌల్లోకి తీసుకొని మనం కిచెన్లో బౌల్స్ క్లీన్ చేసే ప్రతిసారి కూడా కొంచెం కొంచెంగా బౌల్లోకి వేసుకొని మనము కిచెన్లో బౌల్స్ అయితే తోముకోవచ్చు అండి. విమ్ లిక్విడ్స్ అలాంటివి ఏమీ లేనప్పుడు మనము ఈ విధంగా సోప్ని లిక్విడ్ లాగా అయినా సరే మనం తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనము సోప్ని అయితే ఇంట్లోనే ఈ విధంగా లిక్విడ్ లాగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము ఇలా ఈ సీజన్లో అయితే మనకి ఇప్పుడు ఇలా ఆరెంజ్ అయితే వస్తూ ఉంటాయి కదా, వచ్చేటప్పుడు దీంట్లో మనకి చాలా పులుపుగా ఉంటాయండి కాయలు. ఇప్పుడు ఆ పులుపు తినలేరు అనుకున్న వారైతే ఈ విధంగా కట్ చేసుకొని దీని మీద కొంచెం సాల్ట్ కొంచెం కారం అయితే వేసుకొని తినడానికి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా అసలు దానికి పులుపు అనేది తెలియదండి, అందుకోసం అనేసి ఇక్కడ ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మీరు ఇంకా ఆ విధంగా తినలేము అనుకున్నట్లయితే ఈ విధంగా కూడా రౌండ్గా కట్ చేసుకొని మీరు ఒక గ్లాస్లోకి జ్యూస్ లాగా కూడా పిండేసుకొని మీరైనా అట్లా అయినా సరే తాగేసేయచ్చు. లేదు అనుకుంటే మీరు ఈ విధంగా ఉప్పు కారం వేసుకొని అయినా సరే మనము గట్టిగా నోట్లోకి పిండేసుకున్నా సరే దానికి పులుపు అనేది లేకుండా ఉంటుంది. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా ఇప్పుడు నేను ఈ రైస్ వాటర్ తోటి మనకి మంచి హెయిర్ వాటర్ని అయితే చూపిస్తున్నాను చూడండి. మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది మన హెయిర్కి అయితే. మన హెయిర్ పెరగటానికి కానీ, మన డాండ్రఫ్ పోవటానికి కానీ, అదేవిధంగా మన జుట్టు అనేది జుట్టు సిల్కీగా, షైనీగా, లాంగ్గా, దట్టంగా పెరగటానికి అయితే ఈ టిప్ మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఓవర్ నైట్ మీరు ఈ విధంగా అయితే రైస్ కడిగిన వాటర్లో ఒక స్పూన్ మెంతులు, కుప్పెడు కరివేపాకును వేసుకొని ఓవర్ నైట్ అంతా కూడా మీరు ఈ విధంగా నానబెట్టేసుకోండి. ఈ విధంగా నానబెట్టేసిన తర్వాత మార్నింగ్ టైంలో ఈ విధంగా మూత తీసేసుకొని మీరు చూసారు కదా, చేతులతోటి ఈ విధంగా క్రష్ చేయండి కాసేపు. ఎందుకంటే మెంతులు ఈ కరివేపాకు మొత్తం కూడా మనకి ఈ విధంగా నానబెట్టేసాం కదా, ఈ విధంగా నానబెట్టేసిన తర్వాత చాలా మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా మనము మెత్తగా క్రష్ చేసుకున్నాం అనుకోండి, ఈ వాటర్లోకి మొత్తం కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ని ఒక స్ట్రైనర్ తీసేసుకొని ఈ విధంగా అయితే వాటర్ మొత్తాన్ని కూడా మీరు స్ట్రైన్ చేసుకోండి. స్ట్రైన్ చేసుకున్న తర్వాత ఈ మెంతులు కరివేపాకును కూడా అసలు పడేయొద్దు, మీరు అది కూడా షేర్ చేస్తాను ఈ వీడియోలోనే మీకోసము. ఇక్కడ నేను ఈ వాటర్లోకి మీరైతే ఏ షాంపూ యూజ్ చేస్తారో ఆ షాంపూని ఒక ప్యాకెట్ కానీ 2 ప్యాకెట్లు మీ హెయిర్ క్వాంటిటీని తగ్గట్టుగా చూసుకొని ఇక్కడ షాంపూని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక ప్యాకెట్ షాంపూని అయితే ఈ విధంగా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మీరు ఈ వాటర్ని ఇంకా పక్కన పెట్టేసేయండి. అంతలోపు నేను మళ్ళీ హెయిర్ ప్యాక్ అనేది చూపిస్తాను చూడండి. ఇంతకుముందు మనము మెంతులు కరివేపాకు అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మెంతులు కరివేపాకులోకి అయితే నేను ఇక్కడ ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి హెయిర్ ప్యాక్ అయితే రెడీ చేస్తున్నాను అనేసి చూడండి. నేను దీంట్లోకి అయితే ఆనియన్స్, అదేవిధంగా అలోవెరా జెల్లు, నిమ్మకాయ, కరివేపాకు ఆల్రెడీ వేసాం కాబట్టి గోరింటాకు, అదేవిధంగా మందార ఆకు ఉంటే మందార పువ్వులు కూడా యాడ్ చేసుకొని, ఇక్కడ నా దగ్గర మందార పువ్వులు లేకపోయేసరికి మందార ఆకు ఒకటే వేస్తున్నాను. ఇవన్నీ కూడా నేను ఈ విధంగా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని లెమన్ అయితే ఈ విధంగా పిండేసిన తర్వాత నేను దీంట్లోకి గోరింటాకు, మందార ఆకులు కూడా వేసుకొని కొంచెం ఒక కప్పు వరకు పెరుగును కూడా యాడ్ చేసుకోండి. ఈ ప్యాక్ మొత్తాన్ని కూడా మీరు మెత్తగా మిక్సీకి పట్టేసుకోండి. మనకి ఇంకా వాటర్ అయితే ఏమీ అవసరం లేదు. లెమన్, ఈ ఉల్లిపాయలు అన్నీ వేసాం కదా, ఆ వాటర్ క్వాంటిటీ మనకి సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా మిక్సీకి పట్టేసుకున్న తర్వాత మీరైతే ఒక బౌల్లోకి తీసేసుకొని మీరు హెయిర్ మొత్తానికి కూడా అప్లై చేసుకోండి. హెయిర్ మొత్తానికి అప్లై చేసిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత మీరు హెడ్ బాత్ చేసే ముందు ఇక్కడ మనము ఇంతకుముందు వాటర్ అయితే స్ప్రే బాటిల్లోకి వేసుకున్నాం కదా, ఆ వాటర్ మొత్తాన్ని కూడా మళ్ళీ మీరు అదే ప్యాక్ మీద హెడ్ బాత్ చేసేయండి, స్ప్రే చేసేసేయండి. స్ప్రే చేసిన తర్వాత మీరు మొత్తం కూడా వాటర్ మొత్తం కూడా స్ప్రే చేసుకున్న తర్వాత మీరు అయితే హెడ్ బాత్ చేసేయండి. మీకు మంచి రిజల్ట్ అనేది తప్పకుండా తెలుస్తుంది. ఒక 2 వీక్స్లోనే మీకు మంచి రిజల్ట్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము ఈ సీజన్లో మనకి ఇప్పుడు ఎక్కువగా మల్లెపూలు అనేది వస్తూ ఉంటాయి కదా, ఈ మల్లెపూల్ని మనము ఇలా ఈ కొబ్బరి చిప్ప సహాయంతో మనమైతే ఎన్ని మల్లె పువ్వులనైనా సరే మనము ఈజీగా నిమిషాలలో మనమైతే మాల అనేది కట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఈ దారం ఉండని ఈ హోల్, ఈ కొబ్బరి చిప్పకు ఒక చిన్న హోల్ అయితే ఒకటి ఈ విధంగా పెట్టేసుకున్నాను నేను. ఈ విధంగా పెట్టేసుకొని మనము దారం అనేది ఈ హోల్లో నుంచి ఈ విధంగా తీసేసుకొని మీరు ఎన్ని మల్లెపూలను అయితే చూడండి, నిమిషాలలో మనము ఈజీగా చాలా సింపుల్గా అయితే కట్టేసుకోవచ్చు. ఈ కొబ్బరి చిప్ప అనేది మనకి ఈ దారం అటు ఇటు జరగకుండా మనకి దారం చిక్కవ్వకుండా చాలా సింపుల్గా ఈజీగా మనం పూలు కట్టుకోవడానికి అయితే ఈ కొబ్బరి చిప్ప అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, మీరు ఎప్పుడైనా పూలమాల కట్టుకోవాలి. కట్టుకునేటప్పుడు మనకి దారం అనేది అటు ఇటు జరగడం, దారం ఎటో కిందకి పడిపోవడం అలా జరుగుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండాలంటే ఈ కొబ్బరి చిప్ప కింద మీరు దారం అనేది ఈ విధంగా పెట్టేసుకొని పూలమాల అయితే మీరు కట్టేసుకోండి. ఈ విధంగా కట్టేసుకోవటం వల్ల మీరు ఎన్ని పూలనైనా సరే చాలా ఈజీగా సింపుల్గా అయితే కట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నేనైతే పూలమాలను అయితే కట్టుకుంటున్నాను. ఇంకా అందరికీ తెలిసిందే కదండి పూలమాల అనేది ఏ విధంగా కట్టుకుంటారు. అందుకోసం అనేసి నేను ఎంత ఏం క్లారిటీగా అయితే ఏం చూపించడం లేదు. నేనైతే ఈ విధంగా అయితే పూలమాల అనేది కట్టుకుంటూ ఉంటాను. ఇక మీకు షేర్ చేద్దాము అనేసి ఇంక నేనైతే ఈ విధంగా షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే కింద కూర్చొని పూలు అయితే కడుతున్నాను. అందుకోసం అనేసి కొబ్బరి చిప్ప కింద దారం అయితే పెట్టుకున్నాను. ఇంకా దారం అటు ఇటు కదులుతూ ఉంటే ఇంకా పూలు అయితే కట్టాలన్న ఇంట్రెస్ట్ అయితే అస్సలు ఉండదు. అందుకోసం అనేసి ఈ టిప్ మనకి అందరికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది, షేర్ చేద్దాము అనేసి నేనైతే ఈ టిప్ని షేర్ చేస్తున్నాను. తప్పకుండా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయితే మీరు కూడా ఒకసారి ఈ విధంగా పూలను అయితే కట్టుకొని ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అయితే అవుతుంది. ఇక్కడ చూసారు కదా, నేను పూలన్నీ కూడా ఈ విధంగా అయితే కట్టేసుకున్నాను.
చూడండి, ఈ కొబ్బరి చిప్ప సహాయంతో నేను ఈ పూలన్నీ కూడా చూసారు కదా ఎన్ని పూలని ఈ విధంగా కట్టుకున్నాను. మీరు కూడా ఎన్ని పూలైనా సరే ఈ కొబ్బరి చిప్ప సహాయంతో పూలు అయితే కట్టుకోండి. మీరు దారం అనేది చిక్కు పడుతుంది, ఆ చికాకుగా ఉంటుంది అన్న ఆలోచన ఏమి లేకుండా చాలా సింపుల్గా ఈజీగా మనము ఈ విధంగా పూలమాల అయితే కట్టుకోవచ్చు. చూసారు కదా, నేనైతే అన్ని పూలని ఈ విధంగా అయితే కట్టేసుకున్నాను. మనకి ఎక్కువ సమయం కూడా ఏం పట్టదండి పూలమాల కట్టడానికి. మనం కట్టుకుంటూ కూర్చున్నాం అనుకుని ఇంట్రెస్ట్గానే తొందరగానే మనకి పూలమాల అనేది కట్టుకోవచ్చు. అదేవిధంగా చాలా సింపుల్గా అయితే ఈ విధంగా కట్టుకున్నట్లయితే చాలా సింపుల్గా కూడా కట్టుకోవచ్చు. మనకి చూసారు కదా, మనకి మాల కూడా చాలా చిక్కగా కూడా కట్టుకోవచ్చు అండి. చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా నేనైతే మాలను కూడా చూడండి ఎంత చిక్కగా కట్టుకున్నానో. మీరు కూడా ఈ విధంగా పూలను కట్టుకోవాలనుకుంటే ఈ టిప్ను అయితే ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.